Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకోవాలని, అలా చేయించుకున్న రైతులు ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలో జమ అయి డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి జమ అవడం అయితే జరుగుతుందని, గ్రామ వార్డు సచివాలయాల్లో లేదా రైతు భరోసా కేంద్రంలో అప్లై చేసుకొని ఉండి అదేవిధంగా సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీనైతే తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు ఎలక్షనర్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి వెల్లడించారు. అంతేకాకుండా ఈకేవైసీ ఈ క్రాప్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలని, ఇలా చేయించుకున్న రైతులకు మాత్రమే డబ్బులు అనేవి నేరుగా ప్రతి రైతు ఖాతాలో జమ కావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ అవుతాయా లేదా అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది. ప్రతి ఒక్కరు కింద డిస్క్రిప్షన్లో లింక్ సెర్చ్ చేసి ప్రతి ఒక్కరు ఆధార్ నెంబర్తో అయితే వారి రుణమాఫీ పట్టా పాసుకు మరియు గోల్డ్ లోన్ సంబంధించిన రుణమాఫీపై వారు ఎలాంటి అప్డేట్స్ అనేటివి వారి ఆధార్ కార్డ్ పేరు మీద ఉన్నాయో తెలుసుకోవచ్చు. మళ్ళీ ఇలాంటి మరెన్నో ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే రుణమాఫీకి సంబంధించిన వీడియోస్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని కూడా షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకొని ప్రతి ఒక్కరూ అయితే రుణమాఫీకి సంబంధించిన అప్డేట్ని అయితే తెలుసుకుంటారు. Thank you for watching our video.